హోలీ హిందూ మతంలో ఒక ముఖ్యమైన పండుగ. ఈ పండుగను సాధారణంగా రంగుల పండుగగా పిలుస్తారు. హోలీ జరుపుకోవడానికి ప్రధాన రెండు కారణాలు ఉన్నాయి. మొదటిది ప్రహ్లాదుడు, హోలిక కథ. హోలీ పండుగ వెనుక ఉన్న ముఖ్యమైన పురాణ కథ భక్త ప్రహ్లాదుని గురించి. హిరణ్యకశిపుడు అనే రాక్షస రాజుకు భగవంతుని పట్ల ద్వేషం ఉండేది. కానీ అతని కుమారుడు ప్రహ్లాదుడు భక్తిపరుడు. హిరణ్యకశిపుడు ప్రహ్లాదుడిని భగవంతుడి పట్ల భక్తిని వదిలేయమని చెప్పినా అతను వినలేదు. హిరణ్యకశిపుడు తన అక్క హోలిక సాయంతో ప్రహ్లాదుని చంపాలని భావించాడు. హోలిక అగ్నిలో దగ్ధం కాకుండా ఉండే ఒక మాంత్రిక వస్త్రాన్ని ధరించి ప్రహ్లాదునితో కలిసి నిప్పులో కూర్చుంది. కానీ భగవంతుని కృపతో ఆ వస్త్రం ప్రహ్లాదుడిని కాపాడి హోలికే దగ్ధమైపోయింది. దీని స్మరణార్థంగా హోలికాదహనం అనే ఆచారం జరుగుతుంది. కృష్ణుడు, రాధ లీలలు. హోలీ పండుగను శ్రీకృష్ణుడు మరియు రాధమ్మల ప్రేమ కథతో కూడా అనుసంధానిస్తారు. కృష్ణుడు తన ముదురు నీలం రంగును చూసి రాధమ్మ మరియు గోపికలు తనను తిరస్కరిస్తారని భయపడ్డాడు. అప్పుడు యశోదమ్మ ఆమెను రంగులతో ఆడమని చెప్పింది. అప్పటి నుండి రంగుల హోలీ ప్రారంభమైందని అంటారు. హోలీ ఎలా జరుపుకుంటారు? హోలికాదహనం పండగ మొదటి రోజు హోలికను దహనం చేసే కార్యక్రమం జరుగుతుంది. ఇది చెడు మీద మంచి గెలుపుని సూచిస్తుంది. రంగుల హోలీ రెండవ రోజు ప్రజలు రంగులు చల్లి, పాటలు పాడి, డ్యాన్స్ చేసి ఉత్సాహంగా వేడుకలు జరుపుకుంటారు. హోలీ సందేశం చెడు మీద మంచి విజయం సాధించడాన్ని గుర్తు చేస్తుంది. ప్రేమ, స్నేహం, ఐక్యతను ప్రోత్సహిస్తుంది. వివక్షలను దూరం చేసి అందరినీ సమానంగా చూస్తే సమాజం శాంతిగా ఉంటుందని బోధిస్తుంది.